రెండేళ్లలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేశామని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో జరిగిన బైపోల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిచిందన్నారు. రైల్వే స్టేషన్ సమీపంలోని దుకాణాలను తీయొద్దని కామారెడ్డి ఎమ్మెల్యేని హెచ్చరించారు. 40 ఏళ్లుగా జీవనం కొనసాగిస్తున్న వారిని ఒకే వెళ్లిపోమంటే ఎలా అని ప్రశ్నించారు. ప్రభుత్వ స్థలంలో బిల్డింగ్ కట్టి ఇవ్వాలని డిమాండ్ చేశారు. అక్కడున్న 100 కుటుంబాలకు అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునేది లేదన్నారు గడ్డం చంద్రశేఖర్.
ఈ 2 సంవత్సరాల్లో ఏ విధంగానైతే అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండి ప్రజల యొక్క మన్ననలు ఏ విధంగా అయితే పొందుతుందో అది మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితమే నిదర్శనం. ఇందుకుగాను కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కు మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏఐసిసి ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థలు సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభ్యర్థులను ప్రకటించిందో వారికి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలను కోరుకుంటున్నాము. ఇలా చేయడం వల్ల ఏదైతే స్థానికంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయో, అంటే వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ చిన్న వీధి దీపాలైనా సరే, పారిశుద్ధ పనులు అంటే మోరీలు కానీ డ్రైనేజ్ క్లీన్ చేయడము మరియు చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులకు గెలిపించుకోవడం వల్ల పనులు వేగవంతంగా జరుగుతాయి, అభివృద్ధి కూడా వేగవంతంగా జరుగుతుందనే ఉద్దేశంతో ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ప్రభుత్వం యొక్క పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి మరింత వేగవంతమైన అభివృద్ధి గురించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం ఒక 2 రోజుల నుంచి అయితే